అత్త కాఫీ ప్లీజ్.
ఓకే.
పసుపు నీళ్ళల్లో కట్టుకొని నీళ్ళు బకెట్ కాలు తీసి ఇదిగో దాంట్లో ఇలా ముంచి ఇలా పెట్టాలి.
పంది.
రండి ఇప్పుడు రాస్తాను. రా.
ఉమ్.
కాఫీ స్మెల్కే పోయిద్దేమో నిద్ర నాకు తెలిసి. ఘాటు వస్తుంది.
అత్త ఏ కాఫీ పౌడర్ వేసావా లేదంటే దానిలో ఉంది అది వేసావా?
నేనా?
వీడియో కోసం.
I love you అత్త, thanks for coffee.
ఏంది లాస్య పెట్టేసి.
బాగున్నాయి.
ఆ?
నిద్ర రాకూడదని
ఎందుకు నిద్ర రాదు?
ఎందుకు నిద్ర ఇప్పుడు?
యాక్చువల్లీ ఇవాళ అట్ల తద్ది ఉపవాసం ఉంటే నిద్రపోకూడదంట, లింకులు పెడతారనమాట పెద్దోళ్ళు.
ఉమ్.
హ్యాపీ అట్ల తద్ది.
అట్ల తద్ది శుభాకాంక్షలు అండి.
మా విలేజ్లో మా చెట్టు పూసిన పూలు అనమాట, చాలా చక్కగా పూసాయి చూడండి.
అట్ల తద్దికి
అట్ల తద్దికి మంచిగా వాడుకోవచ్చు.
తద్ది శుభాకాంక్షలు. చెక్క బొమ్మ, ఇది అట్ల తద్ది కథ పుస్తకం, ఇదేం గోగు పుల్లలు.
సాయంత్రం పూజకా?
పూజ.
సరే, దీంట్లో కథ మొత్తం ఉండిద్దా?
ఐదు కథలు ఉంటాయి.
ఐదు కథలు ఉంటాయి. ఓకే.